సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో స్వతంత్ర సమరయోధుడు కీర్తిశేషులు కోవూరి మొగులయ్య గౌడ్ సతీమణి కోవూరి మణెమ్మకి ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్ సెల్ ఉత్తర్వుల మేరకు సదాశివపేట స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ఆధ్వర్యంలో ఘనంగా శాలువతో, పండ్లతో సదాశివపేట branch state bank of India manager సన్మానించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుడు కుటుంబాన్ని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని సన్మానించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర సమరయోధులను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్ సెల్ ఉత్తర్వుల మేరకు మన ఎస్బీఐ బ్రాంచ్ సదాశివపేట వారు ఈరోజు స్వతంత్ర సమరయోధుడి కుటుంబాన్ని గౌరవించి, సత్కరించి, శాలువాతో మరి అభినందించడం చాలా ఆనందంగా ఉంది. అందుకు మూలంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్రోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు ఎస్బీఐ బ్యాంక్ వారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మన జగ్గారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ముందు ముందు కూడా మంచి మంచి రోజులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకు వస్తాయని ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అడ్వాన్స్గా తెలియపరచుకుంటున్నాం.